తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
సార్, ఈ రోజుల్లో మంచిగా పెంచుకోవడానికి చేపల జాతులు అవని, రొయ్యల జాతులు అవని ఏవి అనుకూలంగా ఉన్నాయి మనకి?
మనకు భారతదేశంలో ఆర్థికంగా డిమాండ్ కలిగి కన్జ్యూమర్ అంటే తినేవాడికి ఎక్కువగా ఆసక్తి కలిగినటువంటి చేపలలో బొచ్చే, శీలావతి, జాడుమోసు, బంగారు తీగ, వెండి చేప, గడ్డి చేప, కొర్రమీను, జల్లలు, ముఖ్యంగా పంగస్ జాతులు, ఇవన్నీ కూడా మనకు ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అయితే మనము మిశ్రమ చేపల పెంపకాన్ని చేపట్టుకున్నట్టయితే ఎకరానికి ఆరు నుంచి ఏడు టన్నుల దిగుబడి తీసుకొచ్చే విధముగా శాస్త్రవేత్తలు ఎన్నిక చేసినటువంటి దేశీయ కార్పు చేపలు బొచ్చెలు, శీలావతులు, మోసులు, ఈ మూడింటిని దేశీయ కార్పు చేపలు అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇవి కాకుండా విదేశీ చేపల్ని మనం దిగుమతి చేసుకుని వాళ్లకు కన్సైన్మెంట్ ఇచ్చి గివ్ అండ్ టేక్ పాలసీలో మనం విదేశీ చేపలను గడ్డి చేప, గ్రాస్ కార్ప్ అంటారు, అది మనం అరిటాకేస్తే కూడా తింటుంది, చెరువులో ఉన్న నాచునంతటిని ఆహారంగా తినేస్తుంది.
ఉమ్, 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 ఆ,
దాంతోపాటుగా వెండి చేప, సిల్వర్ కార్ప్ అంటారు, దాన్ని దిగుమతి చేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
అది కాకుండా బ్రెజిల్ నుంచి బంగారు తీగ, గోల్డ్ ఫిష్ అంటాం.
ఉమ్,
చాలామందికి మార్కెట్లో అది ఒక బంగారు కలర్లో కనపడుతూ పెట్ట, దాని యొక్క పొట్ట ఉదరం పెద్దదిగా ఉంటూ చూడ్డానికి చాలా హెవీగా ఉండి ఆకర్షణీయంగా కనపడతాయి.
ఉమ్. ఎగ్స్ హెవీగా వచ్చి బంగారు పాప. ఉమ్,
సో ఈ ఆరు జాతి చేపలని కలిపి పెంపకం చేయడం అనేటువంటిది భారత Indian Council for Agriculture Research వారి పరిశోధనల ద్వారా దాదాపుగా పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే ఈ ఆరు చేపల పెంపకాన్ని నిర్ధారించారు.
ఉమ్, ఉమ్. Okay, great.
వాటికి మంచి ఎగుమతి ఉంది, డిమాండ్ ఉంది, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని ఇస్తాయి.
ఉమ్,
అది మనకు మొట్టమొదట చేపల పెంపకానికి వినియోగించినటువంటి జాతులు.
ఓకే.
అయితే రోజు రోజుకు డిమాండ్ పెరగడంతో మాకు ముళ్ళు లేని చేపలే కావాలి, వీటిలో ముళ్ళు ఎక్కువగా ఉంటాయి బొచ్చ శీలావతిలో, ముళ్ళు లేని చేపలు కావాలని పంగస్ అనేటువంటి జల్ల జాతి చేపలను, పంగాషియస్ పంగాషియస్ అని, పంగాషియస్ సూచి అని ఇటువంటి జాతులను మనము హైబ్రిడ్ చేసి ఆ చేపలను కూడా ఈరోజు పెంపకంలో వినియోగిస్తున్నాం.
ఉమ్, ఉంటాయి. అవును. ఉమ్, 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 ఉమ్,
అవి కాకుండా ఇంకా మనకు అనేక రకాలైనటువంటి మంచినీటి చేపలను మనం ఈరోజు చేపల పెంపకంలో వినియోగిస్తున్నాం.
ఉమ్,
ఈరోజు ఇంకా అత్యధిక ప్రాముఖ్యత కలిగి అవంతికవే పిల్లలు పెట్టి అపోలో చేప అని పిలువబడుతున్నటువంటి తిలాపియా చేప, అది మగ ఆడచేప ఒక జత ఉంటే రెండున్నర మాసాల వయసుకే ఒక్కొక్క జ ఆడచేప ఇరవై ఐదు వేల గుడ్లను పిల్లలను పెడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఒక జత నాలుగు జతలు మనం చెరువులో విడుదల చేస్తే ఒక మూడు నెలలు ఆగితే మన చెరువు నిండా చేపలు వస్తాయి.
ఉమ్. అదేనండి.
ఎక్కడి నుంచి పిల్లలు కొనక్కర్లా.
ఉమ్,
దానిలో దాన్ని ఈరోజు ప్రపంచమంతా కూడా ప్లాస్టిక్ ట్యాంకుల్లో, బయోఫ్లాక్ కల్చర్లో కానీ, చెరువుల్లో కానీ, సిమెంట్ ట్యాంకుల్లో కానీ, పెద్ద చెరువుల్లో కానీ ఆ తిలాపియా అనేటువంటి జాతుల చేపలను మనం పెంపకానికి ఉపయోగిస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక నాలుగు వందల నుంచి ఆరు వందల గ్రాములు వస్తే చాలు, వాటిని ఫిల్లెట్స్ తయారు చేసి ఏమాత్రము ముళ్ళు లేనటువంటి చేప మాంసాన్ని మార్కెట్లోకి అందుబాటులోకి తెచ్చారు.
అందుబాటులోకి తెచ్చు.
ఈరోజు ఈరోజు ప్రపంచంలో తిలాపియా చేపల పెంపకము అత్యంత ఉధృతంగా ఉంది, ఎక్కువ స్థాయిలో ఉంది.
ఇప్పుడు మనకి ఉమ్. ఉమ్.
పదంతస్తులు మిద్ది మేడపైన ప్లాస్టిక్ ట్యాంకులను, ఆ ట్యాంకులు చూపించండి కావాలంటే, అటువంటి పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు.
ఉమ్. నిల్వ పెట్టి కూడా తి- చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు.
అవి సర్వభక్షకులు.
ఉమ్.
పేడ వేసినా తింటే, కోడిపెంట వేసినా తింటే, తవుడు ఇచ్చినా తింటే, వేసిన చెక్క తింటే మనకేం ప్రాబ్లం ఉండదు.
ఉమ్. వాటి వల్ల మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఉమ్.
ఇంకొక పాయింట్ ఆ విషయం చెప్దాం.
ఉమ్.
అందరూ ఏమనుకుంటారంటే ఒకనొకప్పుడు చేపలు ఎర్రపుండ్ల వ్యాధి వచ్చి చనిపోతున్నాయంట, దానికి వైరస్ వచ్చిందంట, వ్యాధి వచ్చిందంట, తినకూడదు అనే ఒక అప్పుడప్పుడు మనకు రూమర్స్ వచ్చినాయి.
ఉమ్. అవును
కానీ నిజానికి మనం చేపల్ని నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలో మనం నీటిలో కానీ నూనెలో కానీ ఏపి తింటాం, ఉడికించి తింటాం.
అవును అవును.
ముప్పై ఏడు డిగ్రీలు దాటిన తర్వాత అందులో ఏ బ్యాక్టీరియా ఉండదు, ఏ వైరస్ ఉండదు, ఏ ఫంగస్ ఉండదు.
ఫంగస్ ఉండదు.
సో దానివల్ల వ్యాధి వస్తుంది అనేటువంటిది ఎటువంటి నమ్మకం నమ్మాల్సిన అవసరం లేదు.
అమాయకత్వం. ఉమ్.
ఖచ్చితంగా వాటిని మనం ఆహారంగా తీసుకోవాలి.